సరే, మొత్తానికి అరెస్ట్ల పర్వం అయితే కొనసాగుతుంది. నేను చెప్పిన కదా, నేను ధర్నాలు చేస్తాను. నేను ఎంత దారుణంగా తయారైతా అంటే మొత్తం అక్కడ ఒంటి మీద నూలు పోగులు లేకుండా కూడా నిలుచునే అంత దిగజారిపోతా. ఘోరం చెప్తున్నా. ఎందుకంటే ఉన్న పరువు ఎట్లా తీసేస్తున్నారు. ఎందుకు చెప్పాలా, 9 నెలలు కని పెంచిన నా తల్లిని చంపేస్తా అంటే ఇంతకంటే మూర్వత్వం ఆయన ముఖ్యమంత్రి, ఏమైనా మంత్రి, వాళ్ళు ఏమైనా మంత్రిలా? వాళ్ళు ఏం మనుషులండి నాకు అర్థం కాదు. మనుషులేనా వాళ్ళు? ఏమన్నా అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఇంత దారుణంగా, గింత చి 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 ఇంత దారుణమా? పార్టీ ఆది లేకపోతే ఇంకేమన్నానా? ఏం చేస్తున్నారా నిజమైన కాంగ్రెస్ వాదులారా? మంత్రులారా రారి, నేను సపోర్ట్ చేస్తా మీకు, రారి. అందులో నిజమైన మంత్రులు నా దగ్గర రారి, నేను ఖచ్చితంగా చెప్తాను. రోజు 50 వీడియోలు చేస్తామి. గింత గింత గలీజ్ ఆలోచన, చి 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 చి. ఏం మంత్రులు అండి వాళ్ళు? ఎక్కడికి పోతారండి? గీ ఛానల్ కట, ఈ ఛానల్కి సంబంధించి ఏంది ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఏం ప్యాకేజ్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయండి, మీకు కాస్త ఎక్కువ ఈ చిర్ర అయిపోయింది చేసిన ఏముంటుంది, అలా లోట పీస్ నెల ఉంటుంది. ఎన్నికలలో పోయినప్పుడు ఆ నియోజకవర్గం ప్రతి శాటిలైట్ ఛానల్ చేస్తుంది. అదేమున్నది, సంస్థ మనుగడ కోసం నెల రోజులు 2 నెలలు ఎత్తం అయిపోయింది. దాన్ని పట్టుకొని ఓ ఇక రంజిత్ ఇది, రంజిత్ అది, రంజిత్ ఇది, ఏంది ఇది, ఏందే దాన్ని ఏమనుకుంటారు అసలు ఇంత ఘోరంగానా? ఆఖరికి వాళ్ళ కమ్యూనిటీ, ఇప్పుడు నేనున్న రెడ్డి వస్తాను, రెడ్డి సామాజిక వర్గాన్ని మొత్తం తీసుకొచ్చి మొత్తం నేను ధర్నాలు చెప్పాను. ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి ధర్నాలు చేపిస్తారట. ఇది అసలు దేనికి సంకేతం? ఎక్కడికి పోతున్నది? మీ పాలన ఏంది? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ 6 గ్యారంటీలు ఏంది? మీ కథ ఏంది? దాని మీద ఫోకస్ పెట్టక నా మీద ఫోకస్ పెడితే ఏమవుతుందండి? తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించండి. ఓ అరెస్టు చేస్తాం, అరెస్టు చేసుకో, ఎవడద్దంటా చేసుకో, చేసుకున్నాం కూకుంటాడా? నన్ను ముట్టుకున్నోడు తాహా కేసు పెట్టినోడు వరకు ఉంటుంది. తర్వాత చెప్తున్నా కదా, తర్వాత దారుణమైన పరిస్థితిగా రాజకీయ సమాధులే ఉంటాయి. ఇంత